ఈ రోజు డేటు నవంబర్ పద్నాలుగో తారీఖు. వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఢిల్లీలో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ బల్లోకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ వచ్చేసి ఈ వెహికల్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ చాలా అయితే వేయించినారు. అలా వీల్స్ అయితే ఈ వెహికల్ అయితే అలా వీల్స్ అయితే రావు. ఇవి extra fitting, alloy wheels, handle chromes, lower garnish, మన డోర్ వైజర్స్, అక్కడ నుంచి వచ్చేసి సీట్ కవర్స్, సీట్ కవర్స్, మన ఫుట్ ట్యాప్, స్టీరింగ్ కవరు చూసుకోవచ్చు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. ఎక్కడ కానీ రస్టింగ్ అని లేదు. మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఏమైనా డోర్లు మారినాయా, గ్లాసులు మారినాయా, ఏమైనా రస్టింగ్ వచ్చిందా, ఏమైనా లీకేజెస్ ఉన్నాయా, మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. బ్యాక్ టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ కూడా ఇది, స్టెప్నీ కవర్ కూడా ఇది ఎక్స్ట్రా ఫిట్టింగ్. కలర్ చూసుకున్నట్లయితే వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport trend plus రెండు వేల పదిహేడు తొమ్మిదో నెల సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మూడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. మూడు లక్షల తొంభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే నేను ఫైనల్ ప్రైస్ అని కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అయితే జరిగింది. అందులో వెళ్ళి మీరు చూసుకోవచ్చు. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.